ఏ వాగ్దానాలు చేశావో, ఏ తీర్మానాలు చెప్పావో వాటిని మర్చిపోకూడదు. ఎందుకంటే నువ్వు మాట ఇచ్చింది దేవుడికి, మనిషికి కాదు. మాట ఇచ్చింది దేవునికి. గనక దేవునికి నువ్వు ఇచ్చినటువంటి తీర్మానాలు, నిబంధనలు, మాట మరచిపోవద్దు. ఈ జీవిత యాత్రలో ఎన్నో ఎన్నో ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి మనకి. మొట్టమొదటిది మనం మర్చిపోవాల్సింది ఏంటి అంటే మన పాపాలు. మొట్టమొదటిది మన పొరపాట్లు, మన తొట్రుపాట్లు, లోటుపాట్లు, లోపాయికారితనం ఏదైతే ఉందో వాటిని మరచిపోమన్నాడు. అంటే ఇక్కడ పౌలు చెప్పింది ఆ ఒక్క మాట గురించా కాదు. వెనకున్నవి మరిచి అంటే నేను గతంలో దేవుని కోసం చేసిన వాటన్నిటినీ పక్కన పెట్టి నేను అంత చేశాను, ఇంత చేశాను, అంత సాధించాను, ఇంత సాధించాను అని చెప్పుకోకుండా ఎంతో సాధించినప్పటికీ అంతా పక్కన వెనక మర్చిపోయి ఇప్పుడే పరిచర్య మొదలుపెట్టినట్టు ముందున్న వాటికై వేగిరపడి పరిగెత్తుచున్నాను అన్న భావంలో ఆయన మాట్లాడాడు. నేను ఆ ఒక్కదాంతో ఆకుండా ఇంకా మనం మర్చిపోవాల్సినవి కొన్ని ఉన్నాయని మొదలుపెట్టి అందులో మొట్టమొదటిది దేవుడు క్షమించి వదిలేసిన మన పాపాలని మనం మర్చిపోవాలి, మొట్టమొదటిది. కానీ మర్చిపోరు కొంతమంది. పదే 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 అయ్యే తలుచుకుంటూ వాటినే తీసుకొచ్చి కళ్ళ ముందు పెట్టుకొని ఊరికి రొల్లుతూ ఉంటారు. నేనట్ట, నేను ఇట్ట, నేను అసలు మామూలు దాన్ని కాదు, మామూలుని కాదు, నేను అట్లా చేశా, ఇట్లా చేశా, నేను అంతా, నేను ఇంత, ఊరికి కళ్ళ ముందుకు తెచ్చుకొని వాటిని తలంచుకొని అన్ని విషయాల్లో బలహీనులుగా ఉంటారు. నేను అంత పాపం చేశాను, అయ్యో నాది మామూలు పాపం కాదు, నేను ఎంత పాపం చేశాను, అమ్మో నాది మామూలు పాపం కాదు. నీ బొంద దేవుడు క్షమించి వదిలేశాడు. పద్దాకలు ఎందుకు ఎత్తుతావు వాటిని? వదలరు వాళ్ళు. ఒకసారి ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఆఫీస్లో పాత పేపర్లు, ఫైళ్ళు కట్టల కట్టలు అల్మరాల నిండా పేర్చబడి ఉన్నాయట. కుప్పలు కుప్పలు ఉన్నాయి పాత పేపర్లు. ఆఫీసర్కి చిరాకేసింది. చూసి, the branch office అనమాట, హెడ్ ఆఫీస్కి రాశాడు లెటర్. ఏం రాశాడు తెలుసా? నేనుండే ఈ ఆఫీస్ నిండా ఈ పాత కాగితాల కట్టలన్నీ పేరుకుపోయి ఉన్నాయి, మీరు సెలవిస్తే వాటన్నిటినీ తీసేస్తానండి, అన్నీ క్లీన్ చేసేస్తాను అన్నాడంట. అప్పుడు వాళ్ళు తిరిగి లెటర్ పంపించారు, తప్పకుండా మీరు అలాగ చేయవచ్చు, ఆ పాత కాగితాలు, ఆ పాత ఫైళ్ళు, ఆ పాత కాగితాల కట్టలన్నీ కూడా మీరు క్లీన్ చేసేయచ్చు, తప్పకుండా చేసే.